హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి ఈరోజు ఎనేర్జిస్ బట్టి మీ ఎనేర్జిస్ అండ్ మీ పర్సన్ ఎనేర్జిస్ చూడడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎనర్జీస్లో మీరైతే చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ పర్సన్ విషయంలో కొంచెం నెగిటివ్ అన్నది కనిపిస్తుందండి. నెగిటివ్ అన్నది వారి తప్పు కాదు, ఎదుటి వాళ్ళ ప్రవర్తన వల్ల మీ పర్సన్ ఫుల్ నెగిటివ్ ఎనర్జీస్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఈ రీడింగ్లో మీ పర్సన్ అసలు నెగిటివ్లో ఉండటానికి reasons తెలుస్తాయి. మీ ఎనేర్జిస్ ఎంత పాజిటివ్గా ఉందో ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అన్నవి దొరుకుతాయి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చు, బంధంలో కలుసున్నా కలిసి లేకపోయినా సరే. ఎందుకంటే కలుసున్న బంధంలో కూడా మీ పర్సన్ మీతో ఎందుకు నెగిటివ్గా ప్రవర్తించడానికి కూడా reasons అయితే ఈ రీడింగ్లో మీకు తెలుస్తాయి. అలానే మీరు సపరేషన్లో ఉంటే, అంటే మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, సపరేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ అసలు ఏ ఎనర్జీస్లో ఉన్నారో కూడా మీకు ఈ రీడింగ్లో సమాధానాలు అన్నది ఉంటాయండి. ఈ రీడింగ్ అనేది నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. మొదటిగా ఎనేర్జిస్ చూడడం అయితే జరుగుతుంది. ఈ ఎనేర్జిస్ ఏమిటంటే, మొదటిది మీ ఎనేర్జిస్ కార్డ్, రెండో ఎనేర్జిస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి. అంటే ఇక్కడ మీ ఎనేర్జిస్ అండ్ మీ పర్సన్ ఎనేర్జిస్ ఎలా ఉన్నాయి అంటే, ఇవి సఫల్స్ అవుతున్న ఎనేర్జిస్ కార్డ్లో నేను ఇక్కడ మీకు రెండు ఎనేర్జిస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఇదేమో మొదటి తీయబోయింది మీది, రెండో ఎనేర్జిస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి ఎనేర్జిస్. ఈ మొదటి ఎనేర్జిస్ కార్డ్లో మీ ఎనేర్జిస్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. అంటే మీరు సోల్ఫుల్లీ లవ్లో ఉన్నారండి. అంటే పర్సన్ మీద అంత ఇష్టం చూపిస్తున్నారు. ఆ ఇష్టం కూడా మీ మాటల్లో చెప్పలేరు, కానీ వారి రూపం తలుచుకున్న, వారి మాటలు విన్నా మీ పర్సన్ మీ ప మీతోనే ఉన్నట్టు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీరు మీ పర్సన్ విషయంలో చాలా పాజిటివ్గా ఉంటే, ఇక్కడ మీ పర్సన్ విషయం అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారండి. ఎంపరర్ ఎనర్జీ అంటే తల పొగరు అని చెప్పవచ్చు. అండ్ వారి మాట వారిదే, కానీ ఎదుటివారు చెప్పే మాటలు వినిపించుకోరు, మీ మాట అసలు వినిపించుకోరు. వారికి నచ్చిన మాటలు అంటే వారికి నచ్చిన వారి మాటలు అయితే అందులో నిజముందో అబద్ధం ఉందో తెలుసుకోరు, కానీ వారు చెప్పిన మాట వేదం అనుకుని వినే రకం. ఇలాంటి ఎంపరర్ ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇదైతే నెగిటివ్ ఎనర్జీస్ కార్డ్ అండి. నెగిటివ్ అంటే మైండ్ సెట్, అంటే ఒక అడవి మనిషి. అడవి మనిషి అంటే అడవిలో ఉండేవారు కదండి. అడవి మనిషి అంటే వివరం సవరం లేని వారిని అడవి మనిషి అంటారు. మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేర్ చూపించినా అసలు మీ మాటకి విలువ ఉండదు. మీరు ఎంత వర్క్ చేసినా, అంటే వారి కోసం ఎంతలా చేసినా సరే దానికి విలువ అన్నది ఉండదండి. అలాంటి ప్రవర్తన అయితే మీ పర్సన్లో ఉంటుంది. ఇక్కడ మీరు బంధంలో కలుసున్నా కలిసి లేకపోయినా సరే, మీరు ఎంత చేసినా సరే వారికి అదంతా లైట్. అదే వారికి నచ్చిన వారు ఏదైనా మాట అంటే అదొక వేదం కింద అనుకుంటారు. ఎదుటి వాళ్ళు ఏదైనా చేసినా అది బాగోకపోయినా సరే, అది చెడ్డైనా సరే అవేమి పట్టించుకోరు. వారి మీద గౌరవంతో ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు. మాట అయినా సరే, తినే తిండైనా సరే. మీరు మంచిగా చేసి పెట్టినా సరే మీకు అసలు అప్రిషియేట్ కూడా చేయరు, అంటే మెచ్చుకొనే మెచ్చుకోరు. తిన్నామా అన్నట్టు ఉంటారు, కానీ అసలు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న విషయం కూడా మీతో షేర్ చేసుకోరు. అదే వారికి నచ్చిన వారు గడ్డి పెట్టినా సరే అమృతంలా తింటారు. అంటే అది బాగోకపోయినా సరే నోట్లో మాట రాదు. మీ వైపు అయితే తిడతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇలా అయితే చేస్తారు. ఇంత నెగిటివ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. ఎప్పుడు కూడా మీతో చాలా నెగిటివ్గా ఉండేవారు. ఇక్కడ ప్రవర్తన కొంచెం మారుతుంది. ఈ ప్రవర్తన ఎలా ఉంటుందంటే మీ పర్సన్కి ఎక్కింపు మాటలు ఉన్నాయండి. ఎక్కింపు మాటలు అంటే చాలా ఉంటాయి. అది చుట్టూ ఉన్న వారి మాటల ప్రభావం మీ పర్సన్ మైండ్ మీద పడ్డం అయితే జరిగింది. ఇక్కడ ఎంపరర్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయంటే మీ మీద కోపం, చిరాకు, అసహ్యం, అన్ని రకాల ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి, ఫీలింగ్స్ కూడా. మీరేమో మీ పర్సన్ అంటే మీకు ఎంత ఇష్టం అంటే వారిని చూసినా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే చూసినా అంటే వారి కోపం అన్నా ఇష్టం, వారి నవ్వన్నా ఇష్టం, వారి మాటలన్నా ఇష్టం. ప్రతిదీ మీ పర్సన్లో మీరు చాలా ఇష్టంగా ఉంటారు. మీ పర్సన్ తిట్టినా మీకు ఇష్టం, కొట్టినా మీ ఇష్టం. మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఇక్కడ మీ పర్సన్ అయితే మీరంటే అంత కోపం అయితే చూపిస్తున్నారు. ఇక్కడ వీరి లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీ విషయంలో అంత నెగిటివ్గా ఉండడానికి కారణం ఏంటి, వీటికి సంబంధించి ఈ మొదటి ఎనర్జీస్ కార్డులో ఇక్కడ మీరు లవర్స్గా కూడా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కూడా చూడొచ్చండి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్ స్పై చేయడం అంటే మీ మీద అనుమానం అయితే పెంచుకుంటున్నారండి, అపార్థం చేసుకుంటున్నారు. స్పై చేయడం అంటే ఎదుటివారి మాటలు పట్టించుకున్నారు కాబట్టి మీ విషయంలో కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా మారారండి. మారడం అంటే ఇప్పటి వరకు పాజిటివ్గా ఉన్నవారు సడన్గా నెగిటివ్ మైండ్లోకి వెళ్ళిపోవడం. మీరు అంటే ఎంత కోపం అంటే మీతో సపరేషన్ కోరుకునేంత ఆలోచన అయితే మీ పర్సన్ అయితే కనిపిస్తుంది. స్పై చేయడానికి కారణం కూడా మీ పర్సన్ మెంటల్గా చాలా డిస్టర్బ్ అవ్వడం అయితే జరిగింది. అసలు ఈ ఎనర్జీస్ కార్డ్ ఇది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా ఈ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ తప్పుదారి అయితే పడుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీరు లవర్స్ పరంగా ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే మీకు వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి చాలా అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు కాకుండా మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ ఏవో కనిపిస్తున్నాయి. అంటే వేరే వారు ఇన్ఫ్లుయెన్స్ ఏదో చేస్తున్నారు, మిమ్మల్ని కాదని వేరే వారిని ప్రపోజల్ ఇవ్వడానికి వేరే వారు ట్రై చేస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే మీ పర్సన్ మీకు దూరం అవ్వడానికి కారణం ఒక రీజన్ అయితే ఉంది. ఇక్కడ సిచ్యువేషన్ టవర్ కార్డు వచ్చింది అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో చాలా విషయాలు అయితే జరుగుతున్నాయండి. అది మిమ్మల్ని దూరం చేసుకునేలా కనిపిస్తున్నాయి. దూరం చేయాలనే ఆలోచన కూడా వేరే వారికైతే ఉంది. ఇక్కడ మీ పర్సన్ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలా లేదంటే మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలా, ఇలాంటి ఆలోచనలు అయితే మీ పర్సన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ స్టక్ ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారు. మీతో బాండింగ్ ఉన్నా సరే ఆ బాండింగ్ని ఇతరుల మాటలు వేరే వేలోకి తీసుకువెళ్ళిపోవడం అయితే జరిగిందండి. అంటే మీ మీద అనుమానం రప్పించేలాగా ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఇక్కడ జరుగుతుంది ఏంటి? గొడవలు, సమస్యలు. మీ పర్సన్ మీతో గొడవ పడడానికి కారణం థర్డ్ పార్టీ, వారు ఎవరైనా కావచ్చండి. నెక్స్ట్ ఎనర్జీస్లో మీకు ఎవరో ఆ పర్సన్ ఎవరో మీకు తెలియడం జరుగుతుంది. సో ఇక్కడ ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్ మీతో గొడవ పడడం అయితే జరుగుతుంది. అండ్ మీ పర్సన్ గొడవ పడడానికి కూడా రీజన్ మీ వారు వేరే వారితో మాట్లాడడం అయితే జరిగిందండి. ఎవరితోనైనా కావచ్చు. మిమ్మల్ని ఇక్కడ అపార్థం చేసుకుంటున్నారు, అనుమానిస్తున్నారంటే మీరంటే పడిన వారు మీ మీద నెగిటివ్గా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ మీద మొదటిలో కొంచెమైనా ఇంప్రెషన్ అనేది ఉండేదండి, ఇప్పుడు బ్యాడ్ ఇంప్రెషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ని మిస్గైడ్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఉండేవారిని మీ నుండి దూరం చేయాలనుకుని వేరే వారు ఎవరో ట్రై చేస్తున్నారు. అండ్ లవర్స్ పరంగా చూస్తుంటే మీ పర్సన్కి వేరే వారు ఎవరో ప్రపోజల్ ఇస్తున్నారు. అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ అట్రాక్ట్ అయ్యేలాగా కొన్ని సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీకు దూరం అవ్వడానికి, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణం కూడా ఇక్కడ కొన్ని అవకాశాలు వారి లైఫ్లోనూ ఉన్నాయి. అండ్ వారి మనసులో కూడా కొంచెం హోప్ అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఒక నిర్ణయం తీసుకోవాలంటే మీ లైఫ్లో అంటే మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి, మీ వల్ల వారికి ఎంత లాభం ఉంది, అండ్ మీరు వారి వారి వరకు ఎంత సెక్యూర్ లైఫ్ ఇవ్వగలరు, ఇలా ప్రతిదీ తెలుసుకుంటున్నారు మీరు లవర్స్ పరంగా అయితే. అంటే మీకు మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తాను అన్న మాట ఇచ్చిన వారు ఇప్పుడు మాట అయితే తప్పాలని అనుకుంటున్నారండి. అది కూడా ఇతరుల మాటల వల్ల. నెక్స్ట్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీ లైఫ్లో అంటే మీ పర్సన్ మైండ్ని మార్చేస్తున్నారండి. అంటే మీ మీద చాలా అంటే చాలా నెగిటివ్గా చెప్తున్నారు. మీరు ఏమి అనకపోయినా సరే మీరు అన్నారని మాట పుట్టించడం కానీ, అండ్ అలానే పాత విషయాలు బయటికి తీసుకొచ్చి, అంటే రీజన్ కూడా ఉండదండి, తిన్నదరక్క జరిగిపోయిన విషయాలు మీరు ఎలా అన్నారని చెప్పడం, మీ పర్సన్కి అది కోపంగా రా రావటం, మంచిగా ఉన్న వాళ్ళని చెడగొట్టే వారు ఉంటారు కదా, అలాంటి పర్సన్ మీ పర్సన్ అయితే మాట్లాడుతున్నారు. అంటే ఇలాంటి నెగిటివ్ పర్సన్తో మీ పర్సన్ సావాసం చేయడం కానీ అండ్ ఎక్కువగా మాట్లాడడం కానీ జరిగింది, జరుగుతుంది కూడా. ఈ టోటల్ ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్ వచ్చేసి మీ నుండి మూవ్ ఆన్ అవ్వాలనుకోవడం కానీ, లేదంటే మీతో సపరేషన్ అంటే డివోర్స్ వరకు వెళ్ళడం కానీ జరగబోతుందని ఈ కార్డ్ అనేది సూచిస్తుందండి.
ఈ రీడింగ్ అనేది అందరికీ వర్క్ అవ్వదు, కొంతమందికే జరగవచ్చండి. అందరూ అందరికీ ఇది రిజోనేట్ అవుతుందని అనుకోవద్దు. మీ సిచ్యువేషన్స్ బట్టి మీకు జరుగుతుందో లేదో మీకు తెలుస్తుందండి. కానీ ఇక్కడ ఎనర్జీస్ రావడం మాత్రం ఇలా రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మీతో గొడవ పడడానికి కారణం కూడా మీ పార్ట్నర్ని మార్చడం అయితే జరిగింది మాటల పరంగా. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇవైతే మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు, వారు ఎవరైనా కావచ్చు. ఆ పర్సన్ ఎవరో ఈ ఎనర్జీస్ కార్డులో చూద్దామండి. అసలు వారు ఏం చెప్పారు, మీ పర్సన్ ఎవరి మాటల మీద నడుస్తున్నారు, ఈ విషయంలో ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం ఇస్తున్నాయి అంటే, మొదటి ఎనర్జీస్ కార్డ్ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి తల్లి పాత్ర అన్నది కనిపిస్తుందండి. స్త్రీ పాత్రని కూడా చూడొచ్చు. అంటే ఒక తల్లి కనిపిస్తుంది, ఒక రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది, స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది. వీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండి, మీకన్నా వీరే ఎక్కువ. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే వీరి మాటల వల్ల మీ పర్సన్ అయితే చాలా బాధపడ్డారు, అలానే కోపం కూడా కనిపిస్తుంది. ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, అంటే వీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి ఒక్కొక్కసారి. ఈ కంట్రోల్ చేసుకోకపోవడానికి ఈ మాటల ప్రభావం ఈ మీ పర్సన్ని అంతలా మార్చడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకునే అనుకుంటున్నారు. ఇక్కడ మానసిక సంఘర్షణకైతే లోనవుతున్నారు. మీ పర్సన్ ఫుల్ నెగిటివ్ మైండెడ్ మారడానికి కారణం ఒక తల్లి పాత్ర కనిపిస్తుంది, ఒక స్త్రీ పాత్ర కనిపిస్తుంది. ఈ మాటల ప్రభావం వల్ల మీకు డివోర్స్ ఇవ్వాలని అన్న ఆలోచన వరకు వచ్చేసిందంటే ఇది చాలా వరకు వెళ్ళాయండి. అండ్ మీరు లవర్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని వద్దనడం కారణం కూడా వారి ఇంట్లో వారే. ఇక్కడ మీ పర్సన్ కొన్ని కొన్ని విషయాల్లో ఆర్గ్యుమెంట్ చేశారు, కానీ ఈ ఆర్గ్యుమెంట్లో మీ పర్సన్ అయితే నెగ్గలేకపోయారు. ఇంకా మీ పర్సన్ వచ్చేసి కాంప్రమైజ్ అవ్వాలి అనుకుంటున్నారు, అయినారు అని కూడా ఈ కార్డు అనేది సూచిస్తుందండి. ఇక్కడ ఒక స్త్రీ పాత్ర మెంటాలిటీ ఏంటో నేను ఎనర్జీస్లో సూచిస్తాను. వీరు ఎలాంటి వారు అంటే, ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి వారి బిడ్డలు కాబట్టి వారి బిడ్డల పరంగా చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. మీరు బయట వ్యక్తులు కాబట్టి మీ విషయంలో నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ మీద లేనిపోని చెప్పినా మీ పర్సన్ అయితే నమ్ముతారు. ఇక్కడ తల్లికి ప్రాధాన్యత ఇస్తున్నారు, కానీ మీరు ఎలాంటి వారో మీ పర్సన్ తెలుసు. కానీ ఇక్కడ మీరు అనకపోయినా మీరు అన్నారని కల్పించి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఈ తల్లి పాత్ర అన్నది చాలా ఇష్టం కాబట్టి మీ మీద అనుమానం పడ్డం కానీ, అంటే లేనిపోని అండి, ఇంకా నోటితో కూడా చెప్పలేని మాటలన్నీ మాట్లాడడం అండ్ కొంచెం వల్గర్ లాంగ్వేజ్, లేనిపోని అవమానాలు, అనుమానాలు చాలా విషయాలు అయితే జరిగాయి. అది కూడా మీ పర్సన్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశారంటే చాలా ప్రేమగా, అంటే వీరు తప్పు ఏమీ లేనట్టు మీదే అంత తప్పు అన్నట్టు మీ పర్సన్కి చెప్పడం అయితే జరిగింది.
ఈ ప్రతి మాట మీ పర్సన్కి మెంటల్గా డిస్టర్బ్ అవడం, మానసిక సంఘర్షణ లోనవడం, అది నిజమా అబద్ధమా అది పక్కన ఉంచితే ప్రతి విషయం మీ మీద ప్రతిదీ చిరాకు, కోపం, విసుగుదల. ఇప్పుడు మీరు ఎంత మంచిగా మాట్లాడినా సరే విసుక్కునేవారు. ఇది ఫోన్ల పరంగా మాటలు జరిగి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ తోటి ఇండైరెక్ట్గా మిమ్మల్ని మీరు ఏదో అన్నట్టు మీ పర్సన్తో బిహేవ్ చేయడం ఏదో సంథింగ్ అయితే జరిగిందండి. ఇక్కడ తల్లి పాత్ర కనిపిస్తుంది, ఒక స్త్రీ పాత్ర కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా అయితే మీ పర్సన్ వీళ్ళ ఆధీనంలో తీసుకురావడం అయితే జరిగింది. వీళ్ళ ఆధీనం అంటే కొన్ని కొన్ని మాటల ప్రభావం వల్ల కొన్ కొంతమంది దూరం చేయగలరు, కొంతమంది దగ్గర చేయగలరు. ఇక్కడ మీ నుండి దూరం చేస్తున్నారు అంటే వీళ్ళ మాటల ప్రభావం మీ పర్సన్ మనసు వరకు వెళ్ళినాయండి, మనసు వరకు తీసుకున్నారు, మైండ్లో మాత్రం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అందుకే ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ వారు వచ్చేసి ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది. మీ నుండి దూరం అవడానికి కారణం కూడా వీరే. అసలు మీ పర్సన్ మీ మీద కోపంతో ఆల్కహాలిక్గా మారుతున్నారు అండ్ ఎమోషనల్గా కూడా ఏడుస్తున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మీతోనే గొడవ పడుతున్నారు, మానసిక సంఘర్షణకి లోనవుతున్నారు. అంటే లేనిపోని అనుమానం ఏదో మనసులో పుట్టడం అయితే జరిగిందండి. ఈ మాటలు అవి నిజమా కాదా అని తెలుసుకోలేకపోతున్నారు, కానీ అదే నిజమనుకుని మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ అబద్ధం కూడా డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్లో ఇక్కడ మీ ఎనర్జీస్ అంటే మీ పర్సన్ పరంగా మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ పరంగా ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తీయడం అయితే జరిగిందండి. ఇక్కడ నేను సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మూడు ఎనర్జీస్ కార్డ్ ఏమో మీకు సంబంధించి, మూడు ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ పర్సన్ సంబంధించి. సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ నెగిటివ్గా ఉండటానికి రీజన్ అండి. మొదటిగా నేను మీ ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అని ఎనర్జీస్ చూస్తుంటే మీ పర్సన్కి మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నారండి. మీతో మంచిగా లేకపోయినా సరే మీరు సోల్పల్లి లవ్ చూపిస్తున్నారు అండ్ వారిలో ప్రేమను వెతుక్కుంటున్నారు. మీరు మీకు ఒక హోప్ ఉంది, మీ పర్సన్ మీకు ప్రేమ ఎప్పటికైనా ఇస్తారు, మీ ప్రేమను అర్థం చేసుకుంటారు, ఇక్కడ మీరు ఎప్పుడు విడిపోరు అన్న పాజిటివ్ ఆలోచన అయితే మీకుంది. ఇక్కడ మీ పర్సన్ మీ పరంగా అయితే హర్ట్ అవుతున్నారండి. అంటే ఏదో నమ్మక ద్రోహం జరిగింది, మోసపోయారు, ఇలా మీ పర్సన్ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్గా ఫీల్ అవుతున్నారు.
ఈ మాటల ప్రభావం వల్ల మనసులో మీ మీద కోపం, ద్వేషం, చిరాకు, అన్ని రకాల మల్టీ ఎమోషన్స్ అనేవి ఎనర్జీస్ కార్డ్ అనేది సూచిస్తుందండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ మీతో ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది, మీ తప్పు లేకపోయినా మీ విషయంలో మీ మిమ్మల్ని ఎందుకు హర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ మీకు గజిబిజిగా అనిపించవచ్చండి ఈరోజు కూడా. అంటే ప్రతిదీ మర్చిపోవడం, మీ మనసు ఒక చోటు ఉంటే చేసే పనులు ఒకలా ఉంటున్నాయి. అంటే ఇక్కడ మీరు పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. మీ పర్సన్ మీతో ఇలా ప్రవర్తించడానికి మీరు వారి గురించే ఎక్కువ ఆలోచిస్తూనే ఉన్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి వారు ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారండి. అది పాజిటివ్, అంటే వారు పాజిటివ్గా తీసుకోవాలనుకుంటున్నారు, కానీ వారి మనసు మాత్రం మీ విషయంలో ఏదో నమ్మకద్రోహం ఎదురైందని ఏదో పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ విషయంలో ఎప్పటికైనా మీరే గెలుస్తారు, మీ పర్సన్తో మీకు లైఫ్ ఉంటుందని మీకైతే మంచి గట్టి నమ్మకం అయితే ఉందండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా ఎమోషనల్గా ఉంటున్నారు, మానసిక వేదన కనిపిస్తుంది. ఇక్కడ డల్గా ఉండటం కానీ మనోవేదనలో ఉండటం వల్ల మీ పర్సన్ వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ వారిలో వారు కుమిలిపోతున్నారు, కానీ reasons కూడా చెప్పరండి ఎంత అడిగినా సరే. కారణం ఏంటంటే సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్లో మీ పర్సన్ ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నారు. అనుకోవడానికి రీజన్ కూడా మీ వల్ల వారి లైఫ్ ఏదో స్పాయిల్ అయిపోయినట్టు, మీ వల్ల అంటే మీ అతి ప్రేమ వారిని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు, మీ నిజమైన ప్రేమ కూడా నమ్మే సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ లేరండి. ఇక్కడ మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఎవరో చెప్పిన మాటలు నిజమని నమ్మి ప్రతిదీని గమనిస్తూనే ఉన్నారు. మీ ప్రేమ అర్థం చేసుకోలేకపోతున్నారు, కానీ ఎదుటివారి మాటలు నెగిటివ్ మాటలు నిజం అనుకుని మీలో నెగిటివ్ వెతకాలని చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు ఎలా ఉన్నారు అంటే, మీరు ఎక్కడున్నా సరే ఆలోచనలన్నీ మీ పర్సన్ వరకు ఉంటుంది. అంటే మీ పర్సన్ తప్ప మీకు వేరే ప్రపంచం అన్నది ఉండదు. మీరు పనులు చేసుకున్న పర్సన్ గురించి ఆలోచిస్తారు. అండ్ మీరు చూపించే సోల్ఫుల్లీ లవ్ అంటే ఒక ఆత్మీయత లవ్, ఒక అమ్మ ప్రేమ లాంటి సిచ్యువేషన్ మీలో ఉన్నా సరే మీ పర్సన్ మీలో ప్రేమని చూడలేకపోతున్నారు, అది నెగిటివ్గా తీసుకుంటున్నారు. అంటే మీకు మీ పర్సన్ మీకు మీ పర్సన్తో ఏమైనా అవసరం ఉందేమో, అందుకే మీరు ఇలా ప్రవర్తిస్తున్నారేమో అన్న అనుమానంలో మీ పార్ట్నర్ ఉంటున్నారు. కానీ మీ నిజమైన ప్రేమ వారు అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ అనేది ఉందండి. ప్రతిదీ మర్చిపోవడం, అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా మర్చిపోయి మళ్ళీ వెనక్కి రావడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీకు ఉన్నాయి. అంటే మీ మనసు మాత్రం ఏదో వార్నింగ్ ఇస్తుంది, మీ పర్సన్ మీ విషయంలో నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఏదో జరుగుతుంది. మీ మనసు కానీ, మీ మనసులో ఉన్న అంటే మీ మనస్సాక్షి కానీ మీకు చెప్తూనే ఉంటుందండి జాగ్రత్తగా ఉండమని. అండ్ మీ పర్సన్ మీ విషయంలో ఏదో నిర్ణయం తీసుకుంటున్నారు, గమనించమని ఇలా మీకు వార్నింగ్ సైన్లా రావటం కానీ, మనసులో కూడా ఏదో తెలియని దిగులండి. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే జీవితంలో నిలబడ్డారు కాబట్టి మీరే లైఫ్లో గెలవగలరని, ఇక్కడ మీ పర్స్ మీ పార్ట్నర్ని మీరు దక్కించుకోగలరని మీకు ఒక కాన్ఫిడెంట్ అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మానసిక వేదన అయితే ఎక్కువ కనిపిస్తుందండి. ఎదుటి వాళ్ళ మాటల వల్ల చాలా ప్రభావం అయితే కనిపిస్తుంది. ఏదో వారికి ఏదో నమ్మక ద్రోహం జరిగిపోయింది మీ వల్ల, మీరు వారిని ఏదో మోసం చేసేసారు అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవు ఫీల్ అయిపోతున్నారు. ఇక్కడ మంచి వెతకటం మానేసి మీలో చెడ్డ అన్నది వెతకడం ప్రారంభించారు. మీ పర్సన్ పాజిటివ్గా నిర్ణయం తీసుకున్నా సరే ఎదుటి ఎదుటివారు మీ పార్ట్నర్ మాట నెగ్గనివ్వరు, వారి నిర్ణయాలకి అడ్డుపడడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ అయితే మీ గురించి ఏడ్చారు అంటే మీ మీద ఏదో చెప్పడం, అదే నిజం అనుకుని నమ్మటం, ఏడవటం, మనసులోనేమో మీరేదో వారికి నమ్మక ద్రోహం చేసేస్తున్నారు, మీరు మారిపోయారు, ఎదుటి వాళ్ళు చెప్పింది నిజమేనేమో, మీరు మంచివారు కాదేమో, ఇలా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అంటే మీ పరంగా మీ పర్సన్ ఏదో బాధితుల్లాగా ఫీల్ అవుతున్నారు ఈ ఎనర్జీస్ కార్డ్లో. ఇక్కడ మీకు విషయం చెప్పాలండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. అమావాస్య రోజున కొంతమందికి డెవిల్ ఎనర్జీస్ అనేది ఉంటుంది. వారికి రీజన్ కూడా ఉండదండి, ఎందుకు ఎక్కువగా మాట్లాడతారో తెలీదు, ఎందుకు గొడవ పడతారో తెలీదు. ఇలా రీజన్ లేకుండా ప్రవర్తన కొంచెం ఎదుటి వాళ్ళు బాధపడేలాగా మాట్లాడతారు, మాటలు కూడా కంట్రోల్లో ఉండదు. అలాంటి ప్రవర్తన కొంతమందిలో ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ అసలు మీ గురించి నెగిటివ్గా మాట్లాడడానికి కారణం మీ పర్సన్ డెవిల్ ఎనర్జీ కాదండి, మీ పర్సన్ పక్కన ఉంటారు కదా, అది మీ మీ పర్సన్ తరపు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా అమావాస్య ఎఫెక్ట్ ఏమైనా పడి ఉంటుంది. ఇక్కడ మీ మీద ద్వేషంతో మీ పర్సన్ తోటి లేనిపోని మాటలు చెప్పడం అయితే జరిగింది. కొంతమంది ఆలోచించాలండి, ఇప్పుడు మీ లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వారో తెలుసుకోవాలి, వారి మంచి చెడ్డలు తెలుసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని అదే నిజమనుకుని పార్ట్నర్ని ఇబ్బంది పెట్టడం అది మంచి పద్ధతి కాదు. కొంతమంది ఇప్పుడు మీతో మీ పర్సన్ ఒక మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నవారు బయటికి వెళ్ళొచ్చాక మీ మీద కోపం, చిరాకు పడిపోవడం అసలు మీకు అర్థం అవ్వదండి. ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారంటే అక్కడ మీ పర్సన్ వారికి తెలిసిన వారితో కానీ వారు అయిన వారితో కానీ మాట్లాడడం, మీ మీద నెగిటివ్గా చెప్పడం, ఇది ఎఫెక్ట్ పడడం వల్ల మీ మీద చిరాకు చూపించేస్తారు. ఇక్కడ విన్న వారికి ఒకటేనండి, మీ పరంగా అయితే మీరు మంచి చెడ్డ బాధ్యతగా తీసుకున్నారు. కానీ మీ పర్సన్ ఒకటి ఆలోచించాలి, మంచి చెడ్డ చూసేది మీరా లేక లేదంటే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళ? ఇప్పుడు వారికి ఏదైనా నష్టం కలిగినా మీరే భరించాలి, మీరే సేవలు చేయాలి. కానీ చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళు ఒక ట్యాబ్లెట్ ఇవ్వలేరు, ఒకరోజు ఫుడ్ పెట్టలేరు. మాటలు చెప్పడం మాత్రం చాలా వరకు చెప్తారండి. అది వాళ్ళ అవసరం, లేదంటే కొంపలు కూల్చే మాటలు చెప్పడం, జీవితాలు విడగొట్టాలనుకోవడం కొంతమంది తత్వం. ఆ తత్వం కలవారి మాటలే నెగ్గుతాయి. కానీ ఇక్కడ బాధ్యతగా ఉండేవారు, మంచితనంగా ఉండేవారు, ఏ తప్పు చేయని వారి మీదే నిందలు వేయడం అయితే జరుగుతుంది. మీరు మీ పర్సన్ వల్ల బాధపడుతున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ తరపు వాళ్ళు అంత మంచివారైతే కాదండి. వాళ్ళకి అమావాస్య ఎఫెక్ట్ అన్నది ఉంటుంది. ఒకటి గమనించండి, అలాంటి పిచ్చి మాటలు వల్ల మీరు బాధపడద్దు. ఈ రకంగా మీరు ఎనేర్జిస్ తీసుకోండి. మీ పర్సన్ మీతో ఇలా బాధ పెట్టేలా మాట్లాడితే మాత్రం మీరు వారితో సమానంగా ఉండొద్దు. వారు ఏదో మాటలు మాట్లాడుతున్నారు కదా, మీ తప్పు లేదు అని మీరు వాదించినా సరే మీ మాట విని సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉండరు. ఎందుకంటే మాటల ఎఫెక్ట్ అంతలా పడుతుంది. ఎవరు చెప్పినా వినరండి మీ పర్సన్ వచ్చేసి. కానీ కొంచెం టైం అన్నది పడుతుంది. అసలు భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి థర్డ్ పార్టీని, గొడవలు పడడానికి థర్డ్ పార్టీని ఒకటి అర్థం అవ్వదు. పెళ్లి చేసిన వారు జీవితాంతం కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అన్న దీవించిన వాళ్ళే వాళ్ళని మళ్ళీ వాళ్ళే విడగొట్టాలి, గొడవలు పెట్టేలా చూస్తారు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడినా సరే మంచి చెడ్డ చెప్పి కలిసి ఉండేలాగా చెప్పాలి. కానీ డివోర్స్ వరకు వెళ్ళటం, మీ పర్సన్ మంచిది కాదు ఇలాగా చెప్పుడు మాటలు తప్పుడు మాటలు చెప్పి కాపురాలు కూల్చడం, ఇది కొంతమంది తత్వం అండి. అలాంటి వారి వల్లే జీవితాలు నాశనం అవుతున్నాయి. లవర్స్ పరంగా చూసుకుంటేనేమో అదొక వే, కానీ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే ఈ ఎనేర్జిస్ అయితే ఎక్కువ వర్క్ అవుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ పర్సన్ తరపున వాళ్ళు మాటలు ఎఫెక్ట్, వాళ్ళకు ఏదో అమావాస్య పిచ్చి పట్టుంటుంది, ఆ పిచ్చి మాటలేమో మీ పర్సన్కి ఎక్కించారు. ఇక్కడ మీ పర్సన్ మీ మీద కోపం చిరాకు రావడానికి కారణం కూడా ఇవేనండి. ఇక్కడ మీ తప్పేమీ లేదు, మీ పరంగా పాజిటివ్గా అయితే ఎనేర్జిస్ కనిపిస్తున్నాయి.
అసలు మీ పర్సన్ అంటే మీకు ఎంత ఇష్టం అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వారి మంచి చెడ్డ ఆలోచిస్తారు. కానీ మీ గురించి మీరు ఎప్పుడూ ఆలోచించట్లేదు. మీకు ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుందండి. మీ పనుల పరంగా చూసుకుంటేనేమో మీ విషయంలో అన్నీ మర్చిపోతారు. అంటే ఇక్కడ మీ గురించి మీరు పట్టించుకోరు. మీ పర్సన్ పరంగా అయితే అన్నీ గుర్తుంటాయి. వారికి టైం ప్రకారం ఏం పెట్టాలి, అసలు వారి అవసరాలు ఏంటి, ఇలా ప్రతిదీ తీరుస్తారు. కానీ మీ విషయంలో మీరైతే పట్టించుకోరు. మీరు ఎప్పుడూ పార్ట్నర్ మారుతారు, పార్ట్నర్తో జీవితాంతం హ్యాపీగా ఉంటాం, ఇలా మీరు పాజిటివ్గా ఆలోచిస్తుంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఏదో నమ్మక ద్రోహం చేస్తారు మీరు అండ్ వారిని నమ్మి మోసపోయారన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. మనసులో ఏడుస్తున్నారు. కానీ రీజన్ చెప్తే అసలు మీ నుండి కూడా సమాధానం ఎలా ఉంటుందో మీ పర్సన్ కూడా తెలుసుకోవాలి. కానీ ఇక్కడ మీ పర్సన్ మీ మిమ్మల్ని అడగట్లేదు, కోపం చూపిస్తున్నారు. కానీ కోపం కూడిపెట్టదండి, కానీ రీజనే జీవితాలు నిలబెడతాయి. ఇక్కడ మీ పరంగా తప్పు ఉంటే తప్పని చెప్పచ్చు. ఇక్కడ మీ పరంగా ఏ తప్పు కనిపించట్లేదు ఎనర్జీస్ కార్డ్. మీ పర్సన్ ఏమో మనసులో దుఃఖపడిపోతున్నారు, ఒంటరిగా ఉండే చెడ్డ ఆలోచనలు చేస్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఈరోజు ఎనర్జీస్ మాత్రం మీ వైపు అయితే చాలా పాజిటివ్గా ఉందండి. మంచి మనసు ఉన్న వారికి ఎప్పుడు కష్టమైనా బాధైనా సరే పాజిటివ్గానే ఉంటారు. ఎదుటి వాళ్ళు బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలని ఆలోచన రాదు, అలా చేయాలని కూడా అనుకోరు. అది మీ మీలాంటి వారికి. అలానే మీ పర్సన్ లాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ మాత్రం అడవి మనిషేనండి మీ పర్సన్. మీకు కోపం వచ్చినా పర్వాలేదు, ఇలాంటి వారిని ఎన్నైనా అనొచ్చు. ఎందుకంటే చెప్పుడు మాటలు తప్పుడు మాటలు విని మీ మీద నిందలేయడానికి అసలు మీ విషయంలో మీరు ఎలా చూసుకుంటారో మీ పర్సన్ తెలుసుకోవాలి. ఇక్కడ మీ గురించి తెలుసుకున్నవారు మీరంటే అసలు మీరు ఏం తింటారో, మీకేమి ఇష్టం, మీరు ఎలా ఉంటారో అవతల వారికి తెలియదు కదా. అవతల వారికి తెలియనప్పుడు మీ గురించి నెగిటివ్గా మాట్లాడవలసిన అవసరం అవతల వారికి అసలు ఏ రైటు లేదు. ఏదో మీ పర్సన్ని ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయాలని మీ మీద లేనిపోని నిందలు వేయటం అయితే జరిగిందండి. మీ విషయంలో అయితే ఏ తప్పు కనిపించట్లేదు. మీ పర్సన్ని చాలా అంటే చాలా నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు, నెగిటివ్ మైండ్లో అయితే ఉన్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ త్వరలో మీకు సమాధానం అయితే ఉంటుందండి. పాజిటివ్గా అయితే లైఫ్ మారుతుంది, ఎప్పుడు ఈ లైఫే ఉండదు, కానీ కొంచెం టైం అయితే పడుతుంది. ఈ రీడింగ్ అన్నది అందరికీ వర్తించబోవచ్చండి. కొంతమంది లైఫ్ ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నవి మేబీ ఈ టెన్ డేస్లో కూడా జరగవచ్చండి. ఇలాంటి ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నాయి. త్రీ మంత్స్లో అయితే మీ పర్సన్ అంటే ఈ ఎనర్జీస్ కార్డ్స్ మాత్రం ఎలా సూచిస్తున్నాయి అంటే త్రీ మంత్స్లో డివోర్స్ వరకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మీ పరంగా అయితే చూడటం లేదండి, ఇక్కడ ఎనర్జీస్ అలాగనే సూచిస్తున్నాయి. డివోర్స్ ఇవ్వాలనే ఆలోచన అయితే కనిపిస్తుంది అండ్ బ్రేకప్ చెప్పాలని ఆలోచన అయితే కనిపిస్తుంది. అది మీ పర్సన్ నిర్ణయం అయితే కాదు. మీ పర్సన్ అయితే చాలా మార్చడం అయితే జరిగింది. నెగిటివ్ మైండ్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ అన్నవి ఇలా రావటం అయితే జరిగింది. నేను ఇలానే రీడింగ్ చేశాను. మీరు మాత్రం ఎప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా అసలు ఆలోచించదు, మీకంతా మంచి జరుగుతుంది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో అయితే ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.